భారతదేశంలో శత్రువులు ఎక్కడో ఉండరు, మన చుట్టూతోనే ఏదో ఒక రూపంలో ఉంటారు. సోకాళ్ళు మేధావుల రూపంలో, జర్నలిస్టుల రూపంలో, ఈవెన్ ఆర్మీలో కూడా కనిపిస్తారు, నేవీలో కనిపిస్తారు. ఏ రంగంలో వెతికినా ఈ దొంగలు దొరుకుతారనమాట. తాజాగా వచ్చినటువంటి వార్త అందుకు నిదర్శనం. భారత్ రష్యా వ్యూహాత్మక సంబంధాలపై పాకిస్తాన్ నిఘా పెట్టింది, దానికోసం కొంత డేటాను కూడా సంపాదించుకుంది అనే విషయాలు తాజాగా అందుతూ ఉన్నాయి. ఏకంగా మాస్కోలోని భారత దౌత్య కార్యాలయంలో ఐఎస్ఐ తన గూఢచారిని నియమించిందట. తాజాగా అతడిని యూపీ ఉగ్రవాద వ్యతిరేక బృందం ఏటీఎస్ మీరట్లో అదుపులోకి తీసుకుంది. నిందితుడిని సతేందర్ సివాల్గా గుర్తించింది. సతేంద్ర సివల్ 2021 నుంచి మాస్కోలోని భారత రాయబార కార్యాలయంలో పనిచేస్తూ ఉన్నాడు. యూపీలోని హపూర్కు చెందిన సత్యేంద్ర విదేశీ మంత్రిత్వ శాఖలో ఎంటీఎస్ అంటే మల్టీటాస్కింగ్ స్టాఫ్గా బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నాడు. కాగా భారత విదేశాంగ శాఖలో ఒక ఐఎస్ఐ ఏజెంట్ చొరబడ్డారని రహస్య సమాచారం అందడంతో ఏటీఎస్ అప్రమత్తమై అతడు భారత సైన్యానికి సంబంధించిన సున్నితమైనటువంటి సమాచారాన్ని పాక్ నిఘా సంస్థకు అందజేస్తున్నాడని, ప్రతిగా డబ్బు కూడా తీసుకున్నాడని పసిగట్టింది. ఏదైతే సత్యేందర్ ఈ సమాచారాన్ని పాకిస్తాన్కు అప్పచెప్పాడో అది చాలా ప్రమాదకరమైనది, అంటే భారత్కు ముప్పుగా పరిణమించే అవకాశం ఉందని చెప్పి అధికారులు పేర్కొన్నారు. ఓవరాల్గా ఈ సతేందర్ పాక్ గూఢచర్య నెట్వర్క్లో ఒక కీలక వ్యక్తిగా చెబుతూ ఉన్నారు. తన హోదాను అడ్డం పెట్టుకుని అతడు ముఖ్యమైనటువంటి పత్రాలను సంపాదించాడు. వీటిలో రక్షణ, విదేశాంగ శాఖ నిర్ణయాలు ఉన్నాయి, సైన్యం రోజువారీ కదలికలు వంటి వివరాలు ఉన్నాయి. భారత ప్రభుత్వ అధికారులను ప్రలోభాలకు గురిచేసి వారి నుంచి భారత సైన్యము దైనందిన కార్యకలాపాల గురించి సమాచారం రాబట్టినట్లుగా కూడా దర్యాప్తులో ఈ సతేంద్ర సివల్ అంగీకరించాడు. తొలుత అడిగిన ప్రశ్నలకు అతడు సరైన సమాధానాలు ఇవ్వలేదు. తర్వాత అధికారులు వారిదైన శైలిలో ప్రశ్నించేసరికి చివరికి తాను పాక్ గూఢచర్యం చేస్తున్నట్లు అంగీకరించాడు. దీంతో అతడిని అరెస్టు కూడా చేశారు.